హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. Welcome to manamtv. విజృంభిస్తున్న కొత్త వైరస్ 207, 207కు చేరుకున్న సంఖ్య. ఇందులో 9 మంది కూడా మృతి చెందారు. దేశంలో కొత్త వైరస్ వేగంగా విజృంభిస్తుంది. మొట్టమొదటిగా మహారాష్ట్రలో బయటపడ్డ గులియన్ బారే సిండ్రోమ్ దేశం మొత్తం వ్యాపిస్తుంది. ఈ వ్యాధితో తెలంగాణలో తొలి మరణం కూడా నమోదైంది. తాజాగా ఈ వ్యాధి ఏపీలో కూడా ప్రవేశించింది. ఏపీలో ప్రస్తుతం 17 GBS కేసులు నమోదైనట్లు ఏపీ వైద్యారోగ్య శాఖ ప్రకటించింది. GBS కు సంబంధించి జీజీహెచ్లో 4 రోజుల్లో ఏకంగా 7 కేసులు నమోదయ్యాయి. వీరిలో ఇద్దరు డిశ్చార్జ్ అయి వెళ్ళిపోగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. వీరికి ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. అటు మహారాష్ట్రలో గిలియన్ బారే సిండ్రోమ్ విజృంభణ ఆందోళనకు గురిచేస్తుంది. ఈ వ్యాధి బారిన పడిన వారి సంఖ్య కూడా 207కు పెరిగింది. నిన్న మరో 2 కేసులు చేరాయి. గులేయన్ బారే సిండ్రోమ్ కారణంగా దేశవ్యాప్తంగా మరణించిన వారి సంఖ్య 9కి చేరుకుంది. మహారాష్ట్రలో ఈ అరుదైన వ్యాధికి సంబంధించిన కేసులు ఎక్కువగా పూణే నుండి వచ్చాయి. అయితే దేశ ఆర్థిక రాజధానిలో కొన్ని కేసులను గుర్తించారు. ముంబై ఆసుపత్రిలో 53 ఏళ్ల వ్యక్తి కూడా GBS తో మరణించారు. వైద్య ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం మహారాష్ట్రలో మొత్తం రోగులలో 180 మందికి GBS నిర్ధారించబడింది. మిగిలిన రోగులకు వ్యాధి లక్షణాలు ఉన్నాయని, వారికి చికిత్స అందిస్తున్నామని ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ వ్యాధి కారణంగా ఇప్పటి వరకు మొత్తం 9 మంది రోగులు మరణించారు. వారిలో 4 మందికి GBS కారణంగా మరణించారు. మిగిలిన వారు అనుమానిత GBS రోగులుగా మరణించారు. ఫిబ్రవరి 13న కొల్హాపూర్ నగరంలో 9వ మరణం చోటు చేసుకుంది. గిలియన్ బార్ సిండ్రోమ్ లేదా GBS అనేది అరుదైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్. దీనిలో శరీర రోగ నిరోధక శక్తి వ్యవస్థ స్వయంగా నరాలపై దాడి చేస్తుంది. ఇది నరాల భాగాలను దెబ్బతీస్తుంది. కండరాల బలహీనత, జలధరింపు, పక్షవాతం కలిగిస్తుంది. దాని కేసులు ఎక్కువ భాగం పూణే, పింప్రి చించ్వాడ్ నుండి వచ్చాయి. సాధారణంగా బ్యాక్టీరియల్, వైరస్ ఇన్ఫెక్షన్లు GBSకి కారణమవుతాయి. ఎందుకంటే అవి రోగుల నిరోధక శక్తిని బలహీనపరుస్తుంది. ఈ వ్యాధి కారణంగా శరీర భాగాలను అకస్మాత్తుగా మొద్దుబారిపోతాయి, కండరాలు బలహీన పడిపోతాయి. దీంతో పాటు ఈ వ్యాధి చేతులు, కాళ్ళలో తీవ్రమైన బలహీనత ఇలాంటి కొన్ని లక్షణాలు కూడా కలిగి ఉంటుంది. రాష్ట్రంలోని కేసులో ఎక్కువ భాగం పూణే పరిసర ప్రాంతాల నుండి వచ్చాయి. కొత్త కేసుల సహా అన్ని ఇన్ఫెక్షన్ కేసులు కలుషితమైన నీటి వనరులతో ముడిపడి ఉండొచ్చని భావిస్తున్నారు నిపుణులు. కలుషితమైన ఆహారం, నీటిలో కనిపించే క్యాంపిలోబాక్టర్ జెజూని అనే బ్యాక్టీరియా ఈ వ్యాప్తికి కారణమని నమ్ముతున్నారు. గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి సోకిన తొలి దశలోనే ఆసుపత్రిలో చేరితే 4 వారాల్లో కోలుకునే ఛాన్స్ ఉంటుంది.
వ్యాధి ముదిరితే కోలుకోవడానికి దాదాపు 6 నెలలు పట్టొచ్చు. అత్యధిక శాతం మందిలో ఇన్ఫెక్షన్స్ మొదలైన 1-2 వారాల తర్వాతే ఇది బయటపడుతుంది. అరుదుగా వాడే ఇన్ఫ్లుయెంజా, టెటనస్ టీకాలు వంటివి కూడా గులియన్ బారే సిండ్రోమ్కు కారణం కావచ్చు. అయితే ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని, కరోనాలా ఇది అంటువ్యాధి కాదని వైద్యులు కూడా చెబుతున్నారు. చికిత్సతో నయం చేయొచ్చని భరోసా ఇస్తున్నారు. రోగ నిరోధక శక్తిని నశింపచేసే ఈ జీబీఎస్ సిండ్రోమ్ విస్తరిస్తోందంటున్నారు వైద్యులు. అతిగా ఇన్ఫెక్షన్లు, వ్యాక్సిన్లు, సర్జరీలు, ట్రామా, జన్యుపరంగాను జీబీఎస్ వ్యాధి వచ్చే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచిత చికిత్సను అందిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా 8,000 వ్యాక్సిన్లను అందుబాటులో ఉంచినట్టు తెలిపిన వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. జీబీఎస్ బాధితులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు.